ప్రశ్నిస్తానని పార్టీ పెట్టిన pawankalyan, నిన్న నువ్వు తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలని లేదు, అనుభవం ఉండాలి. అదేవిధంగా పాదయాత్రలు చేస్తే ముఖ్యమంత్రి ఎవరు, నేను ముఖ్యమంత్రి అవుతేనే చేస్తానని చెప్పడం కూడా కరెక్ట్ కాదని నువ్వు చెప్తున్నావు. మరి ముఖ్యమంత్రి కాకోకుండా ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలో నువ్వు ఆ విషయం కూడా చెప్పు ఒకసారి. పోనీ మూడున్నర సంవత్సరం నుంచి నువ్వు chandrababu naiduకి సపోర్ట్ చేసావు కదా, ముఖ్యమంత్రిని చేసావు కదా, ఏ ఒక్క వాగ్దానాలు అమలు పరచకపోయినా సరే నేనొచ్చి ప్రశ్నిస్తానన్నావు కదా, ఎక్కడైనా ప్రశ్నించావా? పోనీ ఏ సమస్యను పరిష్కారం చేసే విధంగా నువ్వేమన్నా నువ్వేమన్నా పోరాడావా? అంటే హీరో ముఖ్యం, హీరో తన బిడ్డను హీరోని చేసుకోవచ్చు, ఒక హీరో వాళ్ళ తమ్ముడిని హీరో చేసుకోవచ్చు. వాళ్ళు తరాలు తరాలు హీరోలుగా ఉండాలి, ఇంకొకరికి అవకాశమే లేకుండా సినీ ఇండస్ట్రీ మొత్తం మీరు వారసత్వాన్ని పంచుకోవచ్చు. ప్రజలకు మాత్రం వారసత్వంగా ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మాత్రం ఎవరు రాకూడదు. ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? అంటే చంద్రబాబు నాయుడుకు ఎప్పుడైతే ఇబ్బందులు వస్తాయో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే దీక్షలు గాని ధర్నాలు గాని పాదయాత్ర గాని ఏ విధంగా ఎప్పుడైతే ప్రజల్లో స్పందన వచ్చిందో దాన్ని తగ్గించే దానికోసము కుట్ర చేయడం కోసము chandrababu naidu నిన్ను వాడుకుంటున్నాడు ప్యాకేజీలు ఇచ్చి. నువ్వు చంద్ర నువ్వు కూడా ఇక్కడొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేవాడివి. నీకు నిజంగా విలువలుంటే, నువ్వు నిజంగానే ప్రజలకు సేవ చేయాలనుంటే నువ్వెందుకు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని నీ janasena ఎత్తకుపోయి తెలుగుదేశం పార్టీలో కలిపేసి నువ్వు ఎందుకు ఈరోజు chandrababu naidu పక్షంగా మాట్లాడుతున్నావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా హీరో కాదు, నిజంగా ప్రజాసేవ చేయాలనుకుంటున్నావంటే ఈ రోజు నుంచి దీక్షలు ధర్నాలు చేసి ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి అలుపెరగని పోరాటం చేశాడు. నువ్వు చేసి చూపించు. నీకేమైనా అనుభవం ఉందా? ఫస్ట్ నువ్వు నువ్వు తెలుసుకో, నీకేమైనా అనుభవం ఉందా? నా ముప్పై ఐదు సంవత్సరాల అనుభవజ్ఞుడిని చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసి లక్షలాది కోట్ల రూపాయలను తన స్వత తన విలాసవంతమైన జీవితాని కోసము, విలాసవంతమైన ఖర్చుల కోసము, తన బినామీల కోసము ప్రజలందరినీ రోడ్డు మీద గుడ్డ లేకుండా రోడ్డు మీద నిలబెట్టాడు chandrababu naidu. ఇదేనా అనుభవము? అనుభవంతో chandrababu naidu ప్రజలకు ఏం చేశాడో ఒకసారి చెప్పయ్యా, అది కూడా చెప్తే కూడా మేము తెలుసుకుంటాంగా. పాదయాత్రలు చేస్తే ముఖ్యమంత్రి కాదు. ఈ రోజు ముఖ్యమంత్రి అవ్వడం కోసం కాదు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేది, గుర్తుపెట్టుకో. నీలాగా సినిమా డైలాగులు చెప్పడం జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. వైఎస్ఆర్ కుటుంబం అంటే ఒక బ్రాండ్.
అది ప్రజాసేవకే అంకితమైన కుటుంబం. ప్రజల సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్లాలి, ప్రజలకు ఏ కష్టాలు పడుతున్నారు, ఈ ప్రభుత్వం దుర్మార్గపు ప్రభుత్వం, నువ్వు నిలబెట్టిన ప్రభుత్వం వల్ల ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటన్నింటినీ తెలుసుకుని ప్రజలకు ఏవైతే కావాలో అవన్నీ చేయడం కోసం మేనిఫెస్టో తయారు కావాలంటే ప్రజల్లో మమైక్యం అవ్వాలి. రంగులేసుకొని సినిమాలలో నటించే నీకేం తెలుస్తుంది ప్రజా సమస్యలు? ప్రజ ముఖ్యం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలంటే ఏ విధంగా చేయాలో నీకెలా తెలుస్తుంది రంగులేసుకునేవాడికి? నీకు ఇంతవరకు కూడా విలువ ఇచ్చాము, నువ్వు ఆ విలువను కాపాడుకోలేకుండా పోతున్నావు. మీకొక్కటే చెప్తున్నాం pawankalyan అభిమానులారా, ఎప్పుడూ కూడా హీరో అనేవాడు కొద్ది రోజుల పాటే ఒక సినిమా నటించడం కోసమే. డైరెక్టర్ ఏదైతే చెప్తాడో అది చేస్తాడు, నిర్మాత ఏ డబ్బులు ఇస్తాడో అంతవరకే నటిస్తాడు. కానీ ఇదే హీరో pawankalyan ఈ రోజు chandrababu naidu ప్యాకేజీలకు అమ్ముడుపోయి ఎంత డబ్బిస్తాడో అంది మాటలు మాట్లాడుతున్నాడు. ఇది ఎప్పుడైతే pawankalyan అభిమానులు తెలుసుకుంటారో అప్పుడే నిజంగా ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. మేనిఫెస్టో తయారు కావాలంటే ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకి ఏం అవసరమో తెలుసుకోవాలి, ప్రజలు ఏ కష్టాలు పడుతున్నారో, ప్రజలకు ఏవైతే సమస్యలున్నాయో అవి తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకుని వాటన్నింటితో మేనిఫెస్టో తయారు చేయాలి తప్ప ఏసీ రూముల్లో కూర్చొని అప్పుడప్పుడు నెలకో సంవత్సరానికి ఒకసారి ఒక ట్విట్టర్ ట్విట్టర్ ట్విట్టర్లో ట్వీట్ పెట్టి, లేదంటే ఎక్కడో ఒక చోట ఈ సినిమా అభిమానులందరినీ ఒక చోట చేర్చి మైక్ పట్టుకొని ఊగి కేకలేసి గోల చేస్తే ఎప్పుడూ కూడా ప్రజా సమస్యలు పరిష్కారం కావు. నీకిదే చెప్తున్నాము, అవాక్కులు చవాకులు పేలడం మాని ఫస్ట్ సినిమా డైలాగులు చెప్పడం మాని ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోరాడు చేతనైతే. లేదంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చో తప్ప ఎక్కువ ఓవర్ యాక్షన్స్ మాత్రం నువ్వు చేస్తే నీకు మాత్రం కరెక్ట్ గా ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.